Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ రోజు మీ అందరితో పాటు మరొక vlog అయితే షేర్ చేస్తున్నాను. ఇదైతే సండే vlog అండి. Sunday afternoon to evening vlog అండి. ఇంకా సండే అంటే లేజీ డే, ఇంకా సండే స్పెషల్ ఏదో ఒకటి చేయాలి కదండి. సండే కొంచెం లేట్గా లేసామండి. ఇంకా తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్స్ అయితే తినేసాము. ఇంకా తర్వాత లంచ్ ప్రిపరేషన్కి అయితే వచ్చేసాను. ఇంకా లంచ్లోకి అయితే ఈరోజు జీరా రైస్ చేశానండి. జీరా రైస్ ఇంకా గోంగూర కర్రీ ఉంది. ఇంకా దాంట్లోకి చికెన్ పకోడీ చేద్దామని చెప్పి చికెన్ పకోడీకి అయితే కలుపుకుంటున్నాను. ఇంకా మండే అయితే జనవరి 1 కదండి, ఇంకా ఆ రోజు కూడా స్పెషల్ చేసుకుంటాం కదా అని చెప్పి ఇంట్లో కొంచెం చికెన్ ఉంటే దాంతో అయితే చికెన్ పకోడీ చేస్తున్నానండి. చాలా సింపుల్గానే చేయొచ్చండి చికెన్ పకోడీ అయితే. ముందుగా చికెన్ అయితే వాష్ చేసుకోవాలి. ఇంకా తర్వాత కొంచెం ఉప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ కారం, అర స్పూన్ గరం మసాలా, అర స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, అరచక్క నిమ్మరసం వేసి ఒకసారి అయితే బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ బియ్యం పిండి వేసుకుని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలండి. ఇందులోనే ఆయిల్ వేయాలి, నేనైతే మర్చిపోయాను. ఇంకా తర్వాత అయితే యాడ్ చేశానండి. ఇలా అన్నీ ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక అరగంట నానబెట్టుకుంటే చాలండి, మనకి చికెన్ బాగా టేస్టీగా ఉంటుంది. ఇంకా పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే మాత్రం చికెన్ పకోడీ. అచ్చం మనం బయట తెచ్చుకొని తిన్నట్టే ఉంటుందండి ఈ చికెన్ పకోడీ అయితే. ఇలా అరగంట అయితే నానబెట్టేశాను. ఇంకా తర్వాత అయితే ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్లో అయితే ఈ చికెన్ పకోడీని అయితే ఒక్కొక్కటిగా వేసేసుకుంటున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసేయచ్చండి. ఇంకా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే మాత్రం. నాన్ వెజ్ తినే వాళ్ళకి ఇంకా చికెన్ ఎక్కువగా తినే వాళ్ళకైతే చికెన్ పకోడీ అంటే కూడా చాలా ఇష్టం ఉంటుంది. ఇంకా ఇలా చేసి పెడితే మాత్రం ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారండి, అంత బాగుంటుంది. నిజం చెప్పాలంటే నేను చేసింది తక్కువ క్వాంటిటీ కదండి, మా ఇంట్లోకి అయితే సరిపోలేదని చెప్పాలి. ఇంకా ఒక పూటకే కదా అని చెప్పి అడ్జస్ట్ అయ్యాము. ఇలా మధ్యలో కలుపుకుంటూ చికెన్ బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకొని ఇంకా తర్వాత టిష్యూ ఉన్న ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా నేను కొంచెం ఫుడ్ కలరింగ్ కూడా యాడ్ చేశానండి. మీరు కావాలంటే యాడ్ చేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇంకా మిగిలిన చికెన్ని కూడా ఇంకో బ్యాచ్లో అయితే వేసేసి ఫ్రై చేసేసుకుంటున్నానండి. చికెన్ పకోడీ అందరూ ఇంట్లో చేస్తూనే ఉంటారు, కానీ ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తూ ఉంటారండి. అంటే మనం చేసే దాంట్లోనే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇలా కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. బయట నుండి క్రిస్పీగా, లోపల నుండి జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేస్తే మాత్రం. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి.
ఇంకా నేనైతే ఇదిగోండి సెకండ్ బ్యాచ్ని కూడా వేయించేసాను. ఇంకా దీన్ని కూడా తీసుకొని టిష్యూ ఉన్న ప్లేట్లోకి అయితే వేసేస్తున్నాను. ఇలా చేసుకున్న ఈ చికెన్ పకోడీని వేడివేడిగా నిమ్మకాయ పిండుకొని ఆనియన్ కలుపుకుని తింటే మాత్రం టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. నేనైతే ఒక 2-3 ముక్కలు అయితే చేసాక అలానే తినేసానండి. నేనైతే అన్నం తినే వరకు కూడా ఆగలేకపోయాను. నాకు అంత టెంప్టింగ్గా అనిపించింది. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి, చాలా టేస్టీగా ఉంది. ఇంకా చెప్పాను కదా, తినేటప్పుడు అందరికీ సరిపోలేదు అనిపించింది, అంతగా నచ్చిందండి ఈ చికెన్ పకోడీ అయితే. ఇంకా మా ఇంట్లో పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ చికెన్ పకోడీ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి మా లంచ్ అయితే జీరా రైస్ చేశాను. ఇంకా గోంగూర కర్రీ కూడా ఉంది. ఇంకా దాంట్లోకి పెరుగు పచ్చడి కూడా చేశాను. ఇంకా చికెన్ పకోడీతో అయితే మా లంచ్ని అయితే కంప్లీట్ చేసామండి. ఇంకా లంచ్ తర్వాత కాసేపు అయితే టీవీ చూస్తూ అలా రెస్ట్ తీసుకున్నాము. ఇంకా తర్వాత ఫ్రిడ్జ్లో అయితే క్యారెట్ కనిపించిందండి. ఇంకా దాంతో క్యారెట్ హల్వా చేద్దామని చెప్పి క్యారెట్ని అయితే ఇదిగోండి ఇలా పీల్ చేసుకొని వాష్ చేసుకున్నాను. ఇంకా వాష్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే తురిమేసుకున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో క్యారెట్ని తురమకుండానే క్యారెట్ హల్వా ఎలా చేసుకోవాలో కూడా నేను చేసి చూపించానండి. ఆ వీడియో అందరికీ చాలా బాగా నచ్చింది. నేను తురమకుండానే చేద్దాం అనుకున్నాను, కానీ మా ఇంట్లో కుక్కర్ కొంచెం ఖరాబ్ అయిందండి. ఇంకా అందుకని చెప్పి తురమాల్సి వచ్చింది. సో ఫైనల్గా అయితే తురిమేసుకున్నాను. ఇంకా ఇదైతే నేను 10 రూపీస్ ఐటెంలో 10 రూపీస్కి తీసుకున్న ఐటెం అండి. ఇది చాలా బాగుంది, చాలా గట్టిగా కూడా ఉంది. 10 రూపీస్కి ఇప్పుడు రాదు కూడా అండి. బాగుంది కదా అని చెప్పి నేను దాన్నే వాడుతున్నాను, కొత్తది కొనకుండా. ఇంకా తర్వాత ఇదిగోండి స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక 2 స్పూన్స్ వరకు జీడిపప్పు వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోని ఒక 2 స్పూన్స్ వరకు కిస్మిస్ కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. మీ ఇంట్లో కిస్మిస్ని ఇష్టపడరు అంటే మీరు కిస్మిస్ని అయితే స్కిప్ చేసేయండి. ఇలా జీడిపప్పు వేయించుకున్న తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇంకా తర్వాత తురిమి పెట్టుకున్న ఈ క్యారెట్ని కూడా వేసుకొని ఈ నెయ్యిలోనే వేయించుకోవాలండి. అప్పుడే మనకి క్యారెట్ హల్వా టేస్టీగా వస్తుంది. ఇలా ఒక 2-3 మినిట్స్ వరకు వేయించుకుంటే క్యారెట్ హల్వాలోని పచ్చివాసన పోయి మనకి మంచిగా వేగుతుంది. ఇంకా మనం క్యారెట్ హల్వా తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుందండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోని ఒక half litre full cream milk అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే ఫుల్ క్రీమ్ కూడా వేసుకోవచ్చు, లేకపోతే నార్మల్ మిల్క్ కూడా వేసుకోవచ్చు. నేను రెగ్యులర్గా ఫుల్ క్రీమే వాడుతున్నాను కాబట్టి ఇదే వేస్తున్నాను. ఇలా వేసుకొని ఈ పాలల్లోని క్యారెట్ మొత్తంని ఉడికించుకోవాలండి. ఈ పాలు దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే మనకి పాలు పొంగకుండా క్యారెట్ మంచిగా ఉడుకుతుంది. ఇంకా మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. మధ్యలో 3-4 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉంటే మాడిపోకుండా అంతా ఈవెన్గా కుక్ అవుతుంది. ఇలా కలుపుతూ ఉండగానే పాలు చాలా వరకు దగ్గరకు వచ్చేస్తాయండి. ఇలా దగ్గరకు వచ్చే వరకు క్యారెట్ కూడా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇందులోని ఒక అరకప్పు వరకు షుగర్ అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే చూసి వేసుకోండి. మీకు ఎక్కువగా స్వీట్ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న హాఫ్ కేజీ క్యారెట్కి హాఫ్ కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోయింది. క్యారెట్ కూడా కొంచెం స్వీట్గానే ఉంటుంది కదండి, సో చూసి అయితే వేసుకోండి. ఇలా షుగర్ వేసిన తర్వాత మళ్ళీ కొంచెం లూజ్ అవుతుంది. అది మళ్ళీ దగ్గరకు అయ్యే వరకు ఇలా ఉడికించుకోవాలండి. ఇలా మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుంటేనే మనకి మాడిపోకుండా వస్తుంది. ఇలా బాగా దగ్గరకు అయిన తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకొని ఇంకా ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ పై నుండి దింపేసుకుంటే చాలండి. carrot హల్వా అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మీరు కావాలంటే ఇందులో కోవాని కూడా కలుపుకోవచ్చండి. నేను ఆల్రెడీ ఇక్కడ ఫుల్ క్రీమ్ మిల్క్ వాడాను కాబట్టి నాకు కోవా ఫ్లేవర్ అయితే యాడ్ అయిపోతుందండి. ఎందుకంటే ఫుల్ క్రీమ్లో మనకి క్రీమ్ ఎక్కువగా ఉంటుంది కదా, అది ఉడికే కొద్దీ కోవాలాగా వచ్చేస్తుంది. ఇలా కనుక చేసి పెడితే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. నాకు నార్మల్గానే స్వీట్స్ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా ఇందులో నేను చేసిన స్వీట్స్ అంటే మరీ ఇష్టం. మనం బయట నుండి తెచ్చుకొని తినే కంటే మన చేతితో చేసుకొని తింటే ఆ సాటిస్ఫాక్షన్ చాలా బాగుంటుంది కదండి. అందుకని నాకు నేను చేసిన స్వీట్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా మా ఇంట్లో అందరికి కూడా బాగా నచ్చుతాయి. ఇంకా తర్వాత అయితే ఈవినింగ్కి టీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. టీ తాగేసి మా పిల్లలైతే పాప్కార్న్ కావాలని చెప్పి అన్నారు. ఇంకా వాళ్ళ కోసం పాప్కార్న్ కూడా చేయాలి. ఇంకా నేనైతే టీ తాగేసి వాళ్ళకి పాలు కూడా కలిపిచ్చేసి చేసిస్తాను అన్నాను. ఇంకా తర్వాత మా జాఫిరాకి చేతికి ఏమో తాకిందంట, అందుకని మా షాజ్మీన్ అయితే ఇదిగోండి లోషన్ కూడా పోస్తుంది. అక్క చెల్లెల ప్రేమ చూడండి, ఎంతైనా రక్త సంబంధంలోని ఎమోషనే వేరుంటుంది. ఇంకా మా పిల్లలైతే రోజు నాకు సీరియల్ అయితే చూపిస్తూ ఉంటారండి. అంటే సినిమా అంటే 2 గంటల్లో అయిపోతుంది, సీరియల్ అయితే కంటిన్యూగా సాగుతుంది కదండి. అలా మా పిల్లల ప్రేమ ఎమోషన్ కూడా సాగుతూనే ఉంటుంది. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి మా పిల్లలిద్దరికీ కూడా పాలు కలిపిచ్చేసాను. ఇంకా వాళ్ళు తాగేలోపు నేనైతే పాప్కార్న్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా మా షాజ్మిన్కి అయితే పాప్కార్న్ అంటే చాలా ఇష్టం. మా షాజ్మిన్ ఇష్టపడ్డదని చెప్పి మా జాఫిరా కూడా ఇష్టంగా తింటుంది. ఈ పాప్కార్న్ అయితే నేను డీమార్ట్ నుండి తీసుకొచ్చానండి. ఒక చిన్న కప్కి వేసాను అంతే. ఇదిగోండి ఇన్ని అయితే అయ్యాయి. అందరం కలిసి ఒక పూటకైతే దీన్ని అయితే ఫినిష్ చేసేసాం కూడా. ఈ పాప్కార్న్ చేసేటప్పుడు ఆయిల్ కంటే నెయ్యి వేసుకుంటే మనకి టేస్టీగా వస్తాయండి. ఒకసారి అయితే నేను ఓన్లీ ఆయిల్ వేసి చేశాను, నాకు అంత టేస్టీగా అనిపించలేదు. ఈసారి అయితే కొంచెం నెయ్యి కూడా వేశాను, చాలా టేస్టీగా ఉన్నాయి. మా పిల్లలిద్దరూ ఇష్టంగా తిన్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు vlog అయితే మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take good care. Bye.